హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు OM SHANTI Telugu channel. Friends, ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన మూలికను చూపిస్తున్నాను. ఇది ఎందుకు పనిచేస్తుంది, మనకు ఎలా పనిచేసిద్ది, అసలు దీని గుండా ఉపయోగం ఏంది అనుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు గుమ్మిడి చెట్టు అంటారు. ఇది ప్రస్తుతానికి అడవిల్లోనూ, కొండ ప్రాంతము లేదా పొలాలు గెట్ల మీద, అది కూడా కొండ ప్రాంతం పొలాల గెట్ల మీద మాత్రం మొలుసుద్ది, అంతే తప్ప ఎక్కడక్కడ మొలవదు. కానీ కొండకి అడవికి ప్రాంతానికి ప్రసిద్ధిగాంచిన చెట్టు గుమ్మిడి చెట్టు. ఇది మామూలుగా ఉంటుంది. ఈ చెట్టు ఆకు ఇవన్నీ బాగా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. పువ్వులు పచ్చగా ఉంటాయి. కాయలు మామూలుగా ఇప్పుడు పిందులు కాబట్టి పసు ఆకుపచ్చంలో ఉండయి. వర్షాలు లేని కారణంగా చెట్లు కూడా చాలా చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ కాయలు అనేటివి పండితే పసుపు పచ్చగా వస్తాయి, బాగా లావుగా ఊరతాయి, బాగా చెట్టు కూడా అందంగా ఉంటుంది. పేరు మాత్రం గుమ్మిడి చెట్టు అంటారు. మరి ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది, అసలు దీని గుండా మనకు మేలేంది అనుకుంటారు ఫ్రెండ్స్. దీనికి గుండా ఏం లేదు. చాలామంది నాకు ఒక ఆలోచన ఉండింది, అందులో అనుకోకుండా ఒక ఫ్రెండ్ కూడా కామెంట్ చేశాడు, గురువుగారు దయచేసి చాలామందికి ఉన్న సమస్య పేను కొరుకుడు, అంటే మంగళ పేను పడింది అని మచ్చలు మచ్చలుగా తలంతా మచ్చలు మచ్చలుగా బొబ్బలు బొబ్బలుగా ఉండటం, వెంట్రుకలు ఊడిపోవడం జరుగుతూ ఉంటుంది. దీని గుండా తలెత్తుకుని తిరగలేక సిగ్గుపోతి సిగ్గు సాటుకోలేక ఏదో అబద్ధాలు చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. ఈ మంగళ పేను కొరుకుడు దానికి అద్భుతంగా పనిచేసే మూలికే ఈ గుమ్మిడి చెట్టు. ఈ గుమ్మిడి చెట్టే కాకుండా మామూలుగా కొంతమంది మందార ఆకులు, మందార పువ్వులు పోస్తుంటారు. మందార పువ్వు అయినా కూడా పూయచ్చు. అది ఎలాగంటే ఒంటి మందార అని ఉంటుంది, అంటే ఐదే రెబ్బలు ఉంటాయి, చెట్టు ఉంటుంది, ఎర్రగా ఉంటుంది పువ్వు. ఈ ఒంటి మందారలో పసుపు ఉన్నది, తెలుపు ఉన్నది, లైటు రోజా రంగు కూడా ఉన్నది. అవి పెద్దగా పనిచేయవు. ఈ ఐదు రెబ్బలు ఉండే సింగిల్ మందార అంటే ఒంటి మందార బాగా ఎర్రగా ఉంటుంది. ఇది వాడినా కూడా పనిచేసిద్ది. ఒకవేళ అది వాడినా కూడా పనిచేయని ప్రస్తుతంలో ఈ చెట్టు అనేది చూసుకోండి. ఈ గుమ్మిడి చెట్టు అనేది అడవుల ప్రాంతంలో, కొండ ప్రాంతంలో, పొలాల గట్ల మీద ఉంటుంది. పచ్చికాయలు కూడా పచ్చకుండా పండితే మాత్రం పసుపు పచ్చగా ఉంటాయి కాయలు. మీరు చేసుకోవాల్సింది ఈ పసుపు పచ్చగుండ కాయలు అనేటివి కోసుకొచ్చుకొని కొంచెం రోట్లో కానీ లేదా బండ మీద నూరండి, మెత్తగా నలిగిపోతాయి. ఈ నలిగిపోయిన పొడుము రసం మొత్తం తీసుకొని తల మొత్తం బాగా పట్టించండి. పట్టించేసేసి ఒక గంట సేపు దాకా తల స్నానం చేయకూడదు. ఆ రసం అనేది బాగా తలకి ఇమికిపోవాలి. ఇమికిన తర్వాత ఒక గంట ఆగిన తర్వా తర్వాత అప్పుడు మీరు మంచి షాంపు కానీ, లేకపోతే కుంకుడుగాయలు కానీ, లేకపోతే మీరా కంపెనీ వాళ్ళది కుంకుడుకాయ పొడి అని ఉంటుంది, మీరా కంపెనీ వాళ్ళది. ఇలాంటితోటి తలస్నానం చేయండి. ఇవి పూసుకున్నప్పుడు మీరు అలా తలస్నానం కానీ చేస్తూ ఉంటే మీకు ఎక్కడెక్కడైతే మచ్చలు పడి ఎక్కడైతే ఇంటికలు రాలిపోయి ఈ పేను కొరుకుడు వ్యాధి అనేది ఆడైతే ఉన్నదో ఇది మొత్తం పూర్తిగా తగ్గిపోయి మీకు చక్కని రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కనిపించింది. కానీ ఒకటి ఏంటంటే ఈ యుగంలో స్పీడు అంటే ఏంటంటే మనం కళ్ళు మూసి తెరిచేలోగా మనం కనీసం వంద కిలోమీటర్ రెండు కిలోమీటర్లు వెళ్ళాలని కోరుకునే స్పీడ్ కాలం ఇది. అలాగని మనం రుద్దుకోగానే పని చేయలేదు, రుద్దుకోగానే ఇంటికి మొలవలేదంటే మొలవు. మరి మీకు తెలియకుండా పేను కొరుకుడు ఎంటుకలు తినేసినప్పుడు లేని సిద్ధాంతం రుద్దుకోగానే ఎట్టొస్తాయి? మీరు ట్రై చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ మీ మీ జుట్టు అనేది ఒత్తుకు రావటం కాకుండా మీకు కొత్త ఎంటుకలు బుట్టిచ్చేసి ఎప్పట్లానే నెంబర్ వన్ జుట్టు వచ్చింది. ఇది నూటికి నూరు పాళ్ళు నిజం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకొక చెట్టు కూడా ఉన్నది పేరంటాలాకని, అది ప్రస్తుతానికి అంతా ఎండిపోయింది, వేరే సాటు ఉన్నదని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదొక వీడియో పోతే ఇంకొక వీడియో. మొత్తానికి ఈ పేను కొరుకుడు వ్యాధి మీద మీ అందరి కోసం మూడు భాగాలుగా వీడియోలు సూచి చూపిస్తాను. ఇది ప్రస్తుతానికి ఇది ఫస్ట్ భాగము, ఇది దీంట్లో ఒక చూపించాను. మళ్ళీ నెంబర్ టూ అనే దాంట్లో ఒకటి చూపిస్తాను, నెంబర్ త్రీ అనే దాంట్లో మీకు అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ సమస్య అనేది దేశం మీద ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య. పెద్దవాళ్ళు మొదలుకొని కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం కూడా ఈ వ్యాధితోటి చాలా బాధపడుతున్నారు, పేనుకురుడు వ్యాధితోటి. హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వచ్చింది, కంపల్సరీగా తగ్గిపోతుంది. కానీ ఏంటంటే నమ్మకంతో మాత్రమే వాడాలే కానీ ఇలా వాడాము తగ్గలేదు పని చేయలేదంటే అది అపనమ్మకం అయితే కానీ చెట్టు పని చేయలేదని కాదు. మీరందరూ కూడాను ఈ యొక్క మూడు భాగాలు అనేవి మీకు రిలీజ్ చేస్తాను ఒక్కోటి ఒక్కోటి. మీరందరూ కంపల్సరీగా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఏదైనా ఉంటే మీ డౌట్ ఉంటే కామెంట్లు తెలియజేయండి.